ఇప్పటి వరకు నేను చెప్పిన హారర్ స్టోరీస్లో మనం ఏదైనా తెలియక పొరపాటు చేసినప్పుడు దయ్యం మన వెనకాలే వచ్చేయడం, ఇబ్బంది పెట్టడం, లేకపోతే మనం అలా వెళ్తున్నప్పుడు ఆ దయ్యం మనల్ని చూసి ఒకవేళ దానికి మనం నచ్చినట్టయితే మన వెనకాలే వచ్చేయడం, నానా రకాలుగా మనల్ని తనతో పాటు తీసుకెళ్లాలని విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. అదే కాకపోతే ఎవరైనా ఒక మనిషి మీద ఉన్న కోపంతో లేకపోతే తన మీద ఎలాగైనా పగ తీర్చుకోవాలని చేతబడి చేసి వాళ్ళ మీద ఆత్మల్ని వదలడం, ఇప్పటి వరకు ఇలాంటివే చూసాం కదా. కానీ తనకు జరిగిన ఇన్సిడెంట్ మాత్రం కొంచెం డిఫరెంట్గా ఉంది. ఆ టైంలో తనకి గుర్తున్న వరకే మనతో షేర్ చేయగలిగింది. ఇలా కూడా జరుగుతుందా అని ఈ ఇన్సిడెంట్ విన్న తర్వాతే నాకు అనిపించింది. అసలు తన లైఫ్లో ఇంతకేం జరిగిందో తెలుసుకోవాలంటే మరి వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాం. నా పేరు సంధ్య. నాకు ఈ ఇన్సిడెంట్ జరిగినప్పుడు మేమప్పుడు ఖమ్మంలో ఉండేవాళ్ళం. నాకప్పుడు లెవెన్ ఇయర్స్ అలా ఉంటాయి. సమ్మర్లో నేను మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర ఆడుకుంటూ ఆడుకుంటూ మెచ్యూర్ అయ్యాను. ఇంకప్పుడు మా అమ్మ వాళ్ళు లేరనమాట. అయితే మా పిన్ని కాల్ చేసి మా అమ్మని ఇక్కడికి పిలిపించింది. మూడు రోజులు కూడా అక్కడే ఉంచి ఐదవ రోజు నన్ను మా నాయనమ్మ వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళిపోయారు. మా నాయనమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఫంక్షన్ అదంతా చేసేసి ఇంకా నెక్స్ట్ డేనే నన్ను పొలిమేర దాటించారు. అసలుకైతే నెక్స్ట్ డేనే పొలిమేర దాటించకూడదంట. అయినా సరే మా అమ్మ పెద్దవాళ్ల మాట వినకుండా నన్ను పొలిమేర దాటించేసింది. మా అమ్మ వాళ్ళు కొత్తాడలో ఉంటారు. జూన్లో నేను ఇంకా స్కూల్లో జాయిన్ అయ్యాను. నన్ను హాస్టల్లో జాయిన్ చేపిద్దామని వన్ మంత్ వరకు కూడా మా అమ్మ నన్ను అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంచింది. అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి స్కూల్కి వెళ్ళడానికి నేను రెండు కిలోమీటర్ల దూరం నడవాలి. అప్పుడు నేను అట్లా నడుచుకుంటూ వెళ్ళగా మూడు దారులు కలిసిన రోడ్డు ఉంటుంది కదా, అక్కడ చేతబడి చేసి ఎవరో వదిలేశారు. అయితే నేను వెళ్తున్నప్పుడు ఆ దారిలో నా పక్కనే ఒక ముసలమ్మ కూడా వెళ్ళింది. అయితే మొదట్లో ఆమె నాకేం చెప్పలేదు. కొంచెం దూరం వెళ్ళాక నేను ఆ చేతబడిని దాటేశాను అప్పటికే. ఇంకప్పుడు ఆమె చెప్పింది, అది దాటకూడదు, ఎందుకు దాటావు అంటే నాకు తెలీదని దాటాను అన్నాను. సరేలే అని చెప్పి ఆమె వెళ్ళిపోయింది. అప్పటి నుంచి స్టార్ట్ అయింది నాకు. అసలుకైతే నేను చాలా బాగా చదివేదాన్ని. అట్లాంటి నా లైఫ్ అసలు ఎట్లా చేంజ్ అయిపోయిందంటే, ఒక చిత్తు కాగితం కింద పడిపోయినా ఆ కాగితం తీసి అందులో ఏముందా అని ఇంట్రెస్ట్గా చదివేదాన్ని. అసలు అది ఎందుకు ఉపయోగపడుతుంది? నాకు అసలు చదువు మీదే లేకుండానే అయిపోయింది. ఎలా అంటే ఇంకా నేను చనిపోవాలి, బ్రతకూడదు, ఎందుకు నాకు ఈ బాధలు, ఎందుకు నాకు ఈ కర్మ అన్నట్టుగా అనిపించేది. అప్పటికీ నేను ఇంకా చిన్నపిల్లని కదా, నాకెందుకు ఇలా అవుతుంది అనే ఆలోచనే వచ్చేది కాదు. ఎప్పుడూ కూడా నేను అసలు బ్రతకూడదు, చచ్చిపోవాలి చచ్చిపోవాలి అని ఇవే ఆలోచనలు వచ్చేవి. ఒక సంవత్సరం తర్వాత మేము మళ్ళీ మా ఊరు బండిపాలెం వచ్చేసాము. మేము పనులు చేసుకోవడం కోసం మా సొంతూరు వదిలేసి ఈ ఊరికొచ్చాము. అదొక పల్లెటూరు కావడం వల్ల మాకు అద్దెకి ఏ ఇల్లు కూడా దొరకలేదు.
ఆ ఊర్లో ఎక్కువగా సొంతిల్లే ఉంటాయి కదా, వాళ్ళ ఫ్యామిలీల వరకే ఇల్లులు కట్టుకుంటారు. ఇంకా దొరక్క దొరక్క మాకు ఒక ఇల్లు దొరికింది. ఆ ఇంట్లో ఏంటంటే ఒక భూతం ఉండేదంట. ఆ ఇంటి స్థలం ఎవరిదో ఆమె చనిపోయిన తర్వాత ఆమె ఆత్మ అక్కడే ఉందంట. ఈమె చనిపోయిన తర్వాత ఆ ఇంటిని వేరే వాళ్ళు కొనుక్కున్నారు. వాళ్ళు కొనుక్కున్నాక అక్కడ ఇల్లు కట్టుకున్నాక వాళ్ళ ఆయన కూడా చనిపోయాడు. ఇంకా వాళ్ళ హస్బెండ్ కూడా చనిపోయి ఆత్మగా మారి అక్కడే ఉండేవాడు. అసలు రియల్ దయ్యాలంటే ఎట్లుంటాయో అప్పుడు మాకు కనబడ్డాయి. అదెలా అంటే మా నాన్న మీద పడేది, లేకపోతే మా అమ్మ మీద పడేది. ఇంకా మా అమ్మ కళ్ళన్నీ ఎర్రగా చేసి చూడడం అట్లా చేసేది. మా అమ్మ అసలు ఎందుకు ఇట్లా చేస్తుందా అని చెప్పి అంతగా మేము పట్టించుకునే వాళ్ళం కాదు. ఎందుకంటే మాకు ఇంకా అప్పటికీ అంత ఆలోచన కూడా వచ్చేది కాదు, చిన్న పిల్లలం కదా. ఒకరోజు ఏం జరిగిందంటే మా చెల్లెను మా అమ్మ ఇద్దరూ మంచం మీద పడుకున్నారు. నేనేమో కింద పడుకున్నాను. నా పక్కనే ఒక నల్లటి ఆకారం వచ్చి పడుకుంది. ఒక్కసారిగా నేను కళ్ళు తెరిచేసరికి అది నా పక్కనే పడుకొనుంది. మళ్ళీ కళ్ళు మూసుకొని కళ్ళు తెరిచేసరికి మాయమైపోయింది. ఇది జరిగిన ఒక నాలుగు రోజుల తర్వాత ఒకరోజు మా బాబాయి మా ఇంటికి వచ్చాడు. మా ఇంట్లోనే రాత్రి డిన్నర్ చేసేసి పడుకున్నాడనమాట. మా అమ్మేమో బయట పడుకొనుంది. మా నాన్న లారీ డ్రైవర్. మా నాన్న ఎక్కువగా డ్యూటీకి వెళ్తూ ఉంటారు. మా నాన్న రాత్రులు ఇంట్లో ఉండేవారు కాదు. ఆ రోజు రాత్రి మా బాబాయ్ కాళ్ళమ్మటే ఒక దయ్యం వచ్చింది. అది కూడా ఇంట్లోనే ఉండిపోయింది. మొత్తం మూడయ్యాయి. ఆ రోజు నేను మా చెల్లి బెడ్ పైన పడుకున్నాము. మా బాబాయ్ ఏమో మా బెడ్ పక్కనే కింద చాప వేసుకొని పడుకున్నాడు. ఇంకా అది ఫుల్ సమ్మర్ అనమాట. బాగా ఉక్కబోస్తుంది ఇంట్లో. ఆ ఇంట్లో ఫుల్గా ఎలుకలు కూడా ఉంటాయి. అస్సలు గాలే రావట్లేదు. ఇంకా బాగా మొహం అంతా మంట పుట్టేస్తుంది అని చెప్పి అప్పుడే లేచి కొంచెం వాటర్ తాగుదామని మంచం మీద నుంచి లేచి కాలు ఇలా కింద పెట్టానంతే, నా కాలు తగిలి వెంటనే మా బాబాయ్ లేచి, అది కూడా ఎలా కనబడిందంటే మా బాబాయ్లా కనిపించలేదు, ఒక చీర కట్టుకొని కొంచెం ఏజ్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి పొట్టుంటుంది కదా, అట్లా పొట్ట వరకే కనబడింది. ఇంకా నిద్రలో నా భ్రమేమో అనుకొని ఇంకా లేచి అట్లానే వెళ్తుంటే నా కాలు మా బాబాయ్ కాలుకి తగిలి ఇంకా తను లేచి వెంటనే నా చేతులు పట్టుకొని గట్టి గట్టిగా అరిచేశాడు. మా బాబాయ్ అరుపులకి నాకు కూడా భయం వేసి నేను కూడా గట్టిగా అరిచేశాను. ఇంకా ఇంటి పక్కన వాళ్ళు, చుట్టుపక్కన వాళ్ళు, మా అమ్మ అందరూ కూడా మా దగ్గరకు వచ్చి ఇంకా మా అమ్మ మా బాబాయ్ని పిలుస్తుందనమాట. అబ్బాయి అబ్బాయి అని పిలుస్తుంటే మా బాబాయ్ ఏమో అసలు సోయ లేకుండా పడిపోయి ఉన్నాడు. ఇంకా ఆ ఇంటి ఓనర్ ఆంటీ ఏం చేసిందంటే చెప్పు తీసుకొని మా బాబాయ్ని కొట్టగానే ఇంకా ఆయన స్పృహలోకి వచ్చి ఏమైంది ఏమైంది వదినా అని మమ్మల్ని అడుగుతున్నాడు. ఇంకా సరేలే అని ఇంకా పొద్దున్నే మా నాయనమ్మతో చెప్తే మా నాయనమ్మ నన్ను అంతరం కట్టించడానికి ఒక ఆయన దగ్గరికి తీసుకువెళ్ళింది. ఆయన నన్ను చూసి ఏం చెప్పారంటే, అమ్మాయి చేతబడి చేసింది దాటింది అని నాకు ఒక అంతరం కట్టారు. కానీ అది ఎన్నో రోజులు కూడా పనిచేసేది కాదు, ఒక ఆరు నెలలు అట్లా పనిచేసేదంతే.
మా అమ్మ వాళ్ళు మొత్తం ఐదుగురు అన్నమాట. అప్పుడే నేను ఇంకా నైన్త్ క్లాస్కి రావడంతో నేను ఇంకా మా మూడో పిన్ని వాళ్ళు ఖమ్మంలో ఉంటారు, వాళ్ళ దగ్గరే ఉండి చదువుకుంటూ ఉన్నాను. ఇప్పటి వరకు జరిగింది ఒక ఎత్తు అయితే నైన్త్ క్లాస్కి వచ్చాక జరిగింది ఇంకో ఎత్తు. ఎలా అయిపోయిందంటే మా అమ్మ కొట్టేది నన్ను, మా పిన్ని వాళ్ళు కొట్టేవాళ్ళు. నేను ఏం మాట్లాడినా సరే వాళ్ళకి తప్పులాగే ఉండేది. నాకెప్పుడు కూడా మా నాన్న ఒక్కడే సపోర్టుగా ఉండేవాడు. ఇంకా ఇంట్లో వాళ్ళు నన్ను ఫుల్లుగా కొడుతున్నప్పుడు నాకున్న టార్చర్కి నన్ను ఎవరైనా పెళ్లి చేసుకుంటే బాగుండు, ఈ టార్చర్ పోయిద్దేమో అని ఇంకా అలా ఆలోచనలు వచ్చేవి. ఇంట్లో పనంతా నేనే చేసేదాన్ని. అది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరైనా మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గరైనా నేను ఒక్కదాన్నే చేసేదాన్ని. కొన్ని రోజులు అలాగే గడిచిపోయాయి. ఇంకా ఆగస్టులో మేము ముత్యాలమ్మ తల్లిని పెట్టుకున్నప్పుడు నా ఒంట్లో ఉన్న దయ్యం బయటపడింది. అసలు నా ఒంటి మీద కామిని అనే ఆత్మ ఉందంట. అదెలా వచ్చిందంటే చేతబడి చేసేటప్పుడు ఫస్ట్ వాళ్ళు నేర్చుకుంటూ ఉంటారు కదా, అట్లా నేర్చుకొని నా మీద ప్రయోగించిన ఆత్మే కామిని ఆత్మ. మూడు దారుల్లో నేను చేతబడిని దాటేశాను కదా, వాళ్ళక్కడ చేతబడి నేర్చుకొని వదిలేశారు. అట్లా ఆ కామిని ఆత్మ నా ఒంటి మీదకి వచ్చేసింది. ముత్యాలమ్మ తల్లిని పెట్టుకున్నప్పుడు నేను ఊరికే కళ్ళు తిరిగి పడిపోవడం, ఎలా అంటే నా ఒంటి మీదకి దేవుడు వచ్చినట్టు ఊగేదాన్ని. మా ఇంట్లో వాళ్ళకేమో అది దయ్యమని తెలియక వాళ్ళేమనుకున్నారంటే దేవుడు ఒంటి మీదకి వస్తున్నాడేమో అనుకున్నారు. ఆ తర్వాత ఏం జరిగిందంటే ఒకరోజు రాత్రి నేను మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు అర్ధరాత్రి లేచి వాళ్ళకి బ్యాక్ సైడ్ బాల్కనీ ఉంటుంది, అక్కడ ఎవ్వరు కనబడరు, వాష్రూమ్ పక్కనే అంత ఓపెన్ ప్లేస్లా ఉంటుంది. అయితే నేను మా పిన్ని అక్కడే టాయిలెట్ పోసుకుంటూ ఉన్నాము. ఇంతలోనే పిల్లొచ్చి హఠాత్తుగా అరిచేసరికి నేను ఇంకా ఉలిక్కి పడ్డాను. యాక్చువల్గా ఆ టైంలో వచ్చింది పిల్లి కాదు, అది దయ్యము. నేను అట్లా భయపడేసరికి ఆ దయ్యం కూడా నా ఒంట్లోకి వచ్చేసింది. ఆల్రెడీ నా ఒంటి మీద కామిని ఆత్మ ఉంది కదా, ఇంకా ఇది కూడా నా ఒంటి మీదకి తొందరగా వచ్చేసింది. ఈ పిల్లి రూపంలో వచ్చిన దయ్యం ఎవరో కాదు, మా నాన్న వాళ్ళ పిన్ని కూతురు. తను చర్చ్లో చనిపోయింది. అయితే ఒకరోజు నన్ను చూసిందంట. ఇంకా అప్పటి నుంచి కూడా ఎప్పుడెప్పుడు తన ఒంట్లోకి రావాలా అని చూసింది. ఆఖరికి వచ్చేసింది. ఇప్పుడు నా ఒంట్లో రెండు ఆత్మలున్నాయి. ఇంకా ఇప్పటి నుంచి స్టార్ట్ అయింది నాకు పిచ్చి పిచ్చి కలలు రావడం. నేను సమాధుల మీద పడుకున్నట్టుగా, దయ్యాలు వచ్చి నన్ను కొడుతున్నట్టుగా అలా కలలు వస్తుండేవి. మేము ముత్యాలమ్మ తల్లిని పెట్టుకున్నామని చెప్పాను కదా, ఆ రోజు మా పిన్ని నా చేత బోనం కూడా ఎత్తించింది. ఆ డప్పుల సౌండ్కి నేను ఇంకా దేవుడు వచ్చినట్టుగా ఊగుతుంటే మా పిన్ని వయసులో ఉన్న పిల్లకి ఇట్లా వస్తే మళ్ళీ పిల్లని ఏం చేస్తారో ఏమో అని చెప్పి నన్ను ఇంట్లోకి తీసుకొని వెళ్ళింది. ఎందుకంటే ఆ ఏరియాలో అందరూ కూడా చేతబడి చేసేవాళ్లే ఉంటారు. నేనేమో ఇంకా ఇంట్లోకి వెళ్ళిన తర్వాత కూడా నా కళ్ళన్నీ ఎర్రగా చేసి అట్లానే మా పిన్ని వైపు చూస్తుంటే ఇంకా మా పిన్ని లాగిపెట్టి నన్ను ఒక్కటి కొట్టిందంట.
అప్పుడు నేను ఇంక తెలివిలోకి వచ్చి ఏమైంది పిన్ని అంటే ఏం లేదులే అమ్మా అంది. ఇంకా అలా స్టార్ట్ అయ్యింది. నేను చదవట్లేదు, అటు స్కూల్కి వెళ్ళట్లేదు, ఇటు పూజ చేసుకుందామన్నా అసలు నాకు ఇంట్రెస్టే రావట్లేదు. ఇంకొక విషయం ఏంటంటే మా అమ్మ వాళ్ళు ఎక్కువగా పూజలు కూడా చేయరు, ఎప్పుడు రేర్గా చేస్తారు. అలా చేయడం వల్లే ఏమో మాకు కూడా అంత ఇంట్రెస్ట్ ఉండేది కాదు పూజ మీద. ఆ తర్వాత మా పిన్ని వాళ్ళ తోడి కోడలు వాళ్ళ కూతురు మెచ్యూర్ అయ్యింది. వాళ్ళ ఇల్లు కూడా మా పిన్ని వాళ్ళ ఇంటి పక్కనే. ఆ మెచ్యూర్ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు నా ఒంట్లో కామిని కాకుండా మా నాన్న వాళ్ళ పిన్ని కూతురు, అంటే మా నాన్నకి చెల్లవుతుంది కదా, ఆమె నా ఒంట్లోకి వచ్చింది. ఎందుకంటే ఆ మెచ్యూర్ ఫంక్షన్కి వాళ్ళ కూతురు కూడా వచ్చింది. వాళ్ళ కూతుర్ని చూసుకోవడానికని చెప్పి ఆమె వచ్చింది. ఆ పిల్లని చూసి నేను ఇంకా మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి గట్టి గట్టిగా ఏడుస్తున్నానంట. ఎందుకు ఏడుస్తున్నానో కూడా నాకే తెలియట్లేదు. ఇంకా నాకు దేవుడు ఒంటి మీద వచ్చినట్టుగా ఒళ్ళంతా మంటలుగా ఉంది అని చెప్పి ఏడుస్తున్నానంట. మా బాబాయ్కి ఇదంతా తెలియదు కదా. మా బాబాయ్ ఏమో దేవుడు ఒంటి మీదకి వచ్చాడేమో అని అనుకొని ఏంటమ్మా ఏమైంది, ఎవరు నువ్వు అని అడుగుతున్నాడు. మా పిన్ని అప్పుడు కూడా నన్ను కొట్టింది. కొట్టగానే ఇంకా నేను తెలివిలోకి వచ్చేసాను. ఇంకా ఆ రోజు మా పిన్నికి అర్థమైపోయింది నా ఒంటి మీదకి వస్తుంది దేవుడు కాదు దయ్యం అని. అదెలా అర్థమైందంటే నేను మా ఫ్రెండ్స్తో చెప్తూ ఉండేదాన్ని, నన్ను ఇట్లా ఎవరో కొడుతున్నారే, నన్నెవరో ఇలా రా రా అని పిలుస్తున్నారు, ఇంకా కలలు కూడా వస్తున్నాయి, అవి ఎలాగంటే రియల్గా నేను సమాధుల దగ్గరికి వెళ్ళి పడుకున్నట్టు వాటి మీద ఇంట్లో ఉన్న గిన్నెలన్నీ వచ్చి నన్ను కొడుతున్నట్టుగా, ఇంకా నేను ఒక్కదాన్నే ఉన్నప్పుడు నా పక్కనే ఎవరో కూర్చొని నన్నే పిలుస్తున్నట్టుగా అనిపిస్తుంది అని మా ఫ్రెండ్స్తో చెప్తే మా ఫ్రెండ్స్ వెళ్ళి మా పిన్నికి చెప్పారు. దాంతో మా పిన్నికి అర్థమైపోయి అందుకే నన్ను కొట్టింది. అదే రోజు రాత్రి మా పిన్ని వాళ్ళ ఇంట్లోనే మేమందరం పడుకున్నాము. ఎలా అంటే మా బాబాయ్ లాస్ట్ గోడ సైడ్ పడుకున్నాడు. మా బాబాయ్ పక్కనే మా పిన్ని వాళ్ళ కొడుకు, వాళ్ళకి ఒక అబ్బాయి అమ్మాయి, పక్కనే వాళ్ళ కూతురు పడుకుంది. ఇంకా తన పక్కనే మా పిన్ని, నేను పడుకున్నాను. అయితే మేమందరం పడుకున్నప్పుడు అర్ధరాత్రి నేను లేచి మా పిన్ని గొంతు మీద కూర్చొని నన్ను కొడతావా, నన్ను నువ్వు కొడతావా అని గొంతు పిసుకుతున్నానంట. మా పిన్ని నిద్రలో నుంచి లేచి సంధ్య సంధ్య అని నన్ను పిలుస్తుంది. నేనేమో నిద్రలోనే ఆ ఏంటి పిన్ని అన్నానంట. ఇంకా తెల్లారింది. మా పిన్ని ఏంటంటే రోజు నిద్రపోయేటప్పుడు నన్ను వాటేసుకొని పడుకునేది. ఇంకా వాళ్ళ అమ్మాయిని కేర్గా ఎలా అయితే తన దగ్గరికి తీసుకొని పడుకోబెట్టుకునేదో నన్ను కూడా అలాగే చూసుకునేది. అయితే తను రాత్రి పడుకునేటప్పుడు నా మీద చెయ్యి వేస్తుంటే నేనేమో వెయ్యనివ్వట్లేదంట.
తన చెయ్యిని తోసేస్తున్నానంట. ఇంక పొద్దున్నే లేచి అందరికీ పిన్ని తన మీద నన్ను చెయ్యి వేయనివ్వట్లేదు అని చెప్తున్నానంట. ఇంకా మా పిన్నికి అర్థమైపోయింది, ఈ పిల్లకి ఏదో బాగానే గట్టిగా పట్టుకుంది అని చెప్పి నన్ను మా ఊరికి తీసుకొని వెళ్ళిపోయింది. మా అమ్మమ్మను కూడా మాతో పాటే తీసుకొచ్చింది. అయితే మా అమ్మమ్మ వాళ్ళు మా అమ్మ వాళ్ళు అందరూ కూడా కావాలనే ఇది యాక్షన్ చేస్తుంది, దీనికి పెళ్లి చేయాలి, పెళ్లి కోసమే ఇదంతా చేస్తుంది అని చెప్పి అమ్మ వాళ్ళందరూ కూడా నన్ను బాగా కొట్టారు, తిట్టారు. నేను ఎంత ఇబ్బంది పడ్డా కానీ వాళ్ళైతే నమ్మలేదు, యాక్షన్ చేస్తున్నాననే అనుకున్నారు. ఇంకా మా నాన్న ఏమనుకున్నాడంటే అలా దేవుళ్ళ వచ్చేసరికి ఇంకా దేవుడే వస్తున్నాడేమో, ఎవరికైనా ఫస్ట్లో అలాగే వస్తుంది కదా అనుకున్నాడు. నేను మా పిన్ని వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు మా నాన్న వాళ్ళు ఖమ్మంలో ఊర్లో ఎప్పుడైనా గుడికి వెళ్ళినప్పుడు కొబ్బరికాయ కొడతాడు కదా పండగలప్పుడు, ఏదైనా పూజలప్పుడు, అట్లా కొబ్బరికాయ కొడుతుంటే కొబ్బరికాయలన్నీ కుళ్ళిపోతున్నాయంట. ఎప్పుడు కొట్టినా కూడా ఒక్క సంవత్సరం నుంచి అలాగే కొబ్బరికాయలన్నీ కుళ్ళిపోతున్నాయంట. ఎందుకలా జరిగిందో మా నాన్నకి అప్పుడు అర్థం కాలేదు. కానీ వీళ్ళు నన్ను ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత నా పరిస్థితి చూశాక కొబ్బరికాయలు ఎందుకు కుళ్ళిపోతున్నాయో అన్న విషయం అప్పుడు అర్థమైంది మా నాన్నకి, ఈ పిల్ల ఒంటి మీద ఏదో ఉందని. ఇంకా నన్ను మా ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత చిన్న పూజలాగా చేపించారు. ఆ పూజ చేస్తున్నప్పుడే మా అమ్మమ్మ ఒంటి మీదకి దేవుడొచ్చాడు. అప్పుడు మా అమ్మమ్మ ఏం చెప్పిందంటే, తను టాయిలెట్ పోసుకోవడానికి బయటికి వెళ్ళినప్పుడు దేన్నో చూసి భయపడింది, అప్పుడు అది వెంటనే దీని ఒంట్లోకి వచ్చేసింది అని చెప్పింది. ఇంకా మా అమ్మమ్మ నా గొంతు మీద కూర్చొని చెప్పు ఎవరు నువ్వు చెప్పు అని నిమ్మకాయలు కోసి నా నోట్లో పెడుతుంటే, నా పేరు కౌసల్య, మాది కూడా ఖమ్మమే, నాకు ముగ్గురు మగపిల్లగాళ్ళు అని ఏదోదో చెప్పానంట. అవన్నీ కూడా నాకు గుర్తులేదు. వచ్చిన ఆత్మ మా నాన్న వాళ్ళ చెల్లె అని చెప్పిన విషయం కూడా నాకు తెలీదు. ఇంకా మా అమ్మమ్మ పక్కనే ఇంకో నాయనమ్మ కూడా ఉంది. అంటే ఊర్లలో వరుసలు పిలుచుకుంటూ ఉంటారు కదా, అలా రిలేటివ్స్ అన్నమాట. ఆమె ఒంటి మీదకి ఎల్లమ్మ తల్లి వస్తూ ఉంటారు. ఆమె కూడా వచ్చి నా జుట్టు పట్టుకొని బయటికి తీసుకొచ్చి నన్ను బాగా కొట్టారు. చెప్పులతో చీపుర్లతో అన్నిటితోనూ కొట్టారు. ఎంత కొట్టినా సరే అది నా ఒంట్లో నుంచి పోవట్లేదు అని చెప్పి ఇంకా ఏదో చేశారు. ఆ మరుసటి రోజే నన్ను ఇంతకు ముందు ఒక ఆయన దగ్గరికి తీసుకువెళ్ళి అంత్రం కట్టించారు అని చెప్పాను కదా. ఫస్ట్ ఏమో మా నాయనమ్మ అక్కడికి తీసుకువెళ్ళింది, ఇప్పుడేమో మా అమ్మ నాన్న అక్కడికి తీసుకువెళ్ళారు. మళ్ళీ ఆయన దగ్గరికే తీసుకువెళ్ళి అంత్రం కట్టించారు. మా అమ్మకి ఇవన్నీ తెలుసు. ఈవెన్ ఆయన దగ్గర కూడా నన్ను కొడుతుంది, తిడుతుంది, కనీసం నన్ను అర్థం కూడా చేసుకోవట్లేదు. ఫస్ట్లో జరిగింది కదా, చేతబడి చేసినప్పుడు దాటింది, ఒంటి మీదకి గాలొచ్చింది అన్న విషయం కూడా తెలుసు.
అయినా సరే ఊరికే నన్ను తిట్టడం, కొట్టడం, కావాలనే చేస్తుంది ఇది యాక్షన్, పెళ్లి చేయాలనే చేస్తుంది, అది ఇది అని మా నాన్నకి లేనిపోనివన్నీ ఎక్కించి చెప్తూ ఉండేది. అస్సలు అలాంటి తల్లిదండ్రులకి నేనెందుకు పుట్టానా అని ఒక్కొక్కసారి బాధగా అనిపిస్తూ ఉండేది. ఎందుకంటే నన్ను ఎవ్వరు అర్థం చేసుకునే వాళ్ళే కాదు. ఇంకా అలా అలా నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్కి వచ్చేసరికి లాక్డౌన్ రావడం వల్ల మాకు ఆ ఊర్లో కూడా ఏం పని లేవని చెప్పి మేము మళ్ళీ ఖమ్మం వచ్చేసాము. నేను మా చెల్లి ఇద్దరం జాబ్ చేయడం కూడా మొదలుపెట్టాము. ఆ జాబ్ చేసే దగ్గరే ఒక అబ్బాయి నాకు ఫ్రెండ్లా పరిచయం అయ్యాడు. అయితే మా చెల్లి ఏం చేసింది, వీళ్ళిద్దరూ లవర్స్, లవ్ చేసుకుంటున్నారని చెప్పి వెళ్ళి మా అమ్మతో చెప్పింది. ఆ రోజైతే మా అమ్మ నన్ను ఫుల్గా కొట్టింది. నేనెంత చెప్పినా వినలేదు, జస్ట్ ఒక ఫ్రెండ్ లాగే మాట్లాడుతున్నానని. ఆ తర్వాత నాకు ఇంట్లో పెళ్లి సంబంధాలు చూడడం మొదలుపెట్టారు. దాదాపు ఒక ముప్పై నలభై సంబంధాల వరకు చూశారు. అందరూ వస్తున్నారు, అమ్మాయి నచ్చుతుందని అంటున్నారు. తర్వాత వాళ్లే ఫోన్ చేసి ఈ సంబంధం మాకొద్దు అంటున్నారు. కొన్ని సంబంధాలేమో మా అమ్మ నాన్నకి నచ్చట్లేదు, కొన్నేమో మాకు నచ్చితే వాళ్ళొద్దంటున్నారు. ఇంకా అలా జరిగిపోయింది. మా అమ్మ ఏంటంటే సొంతిల్లు కనుక కట్టుకుంటే ఇంట్లో ఎల్లమ్మని ఉప్పాలమ్మ తల్లిని పెట్టుకుంటామని దండం పెట్టుకుంది. ఆ సొంతిల్లు ఒకటి పోయి రెండయ్యాయి. ఇంతవరకు ఏ తల్లిని కూడా పెట్టుకోలేదు. అయితే ఒకరోజు ఏం జరిగిందంటే, నేను వర్క్ చేసే దగ్గర మధ్యాహ్నం భోజనం చేసేటప్పుడు నా ఒంటి మీదకి మళ్ళీ కామిని ఆత్మ వచ్చేసిందంట. అది ఒంటి మీదకి దేవుడిలాగా వచ్చి నన్ను ఇంట్లో పెట్టుకోమని చెప్పు, నన్ను పెట్టుకోవట్లేదు అని త్రీ ఫోర్ టైమ్స్ కూడా ఇలాగే జరిగిందంట. అంత్రం కట్టుకున్నా సరే అదైతే పోలేదు. దేవుడి పేరు చెప్పుకొని ఈ కామిని ఆత్మ అప్పుడప్పుడు నా ఒంటి మీదకి వస్తూ ఉండేది. ఇంకా ఆ తర్వాత నుంచి నేను చెయ్యని తప్పుకు కూడా అందరూ నన్నే తిట్టడం, నేను వర్క్ చేస్తున్నా కానీ నువ్వు వర్క్ చెయ్యట్లేదు అని ఆఫీస్లో ఉండే మేనేజర్ వాళ్ళు అందరూ తిట్టేవాళ్ళు. రోజు ఆఫీస్లో నాకు మా మేనేజర్లకి గొడవలు జరుగుతూ ఉండేవి. ఒకరోజు రాత్రి ఏం జరిగిందంటే, మా ఆఫీస్లో అబ్బాయితో నేను ఫ్రెండ్ లాగా మాట్లాడుతున్నాను అని చెప్పాను కదా, ఆ అబ్బాయే ఫోన్ చేసి ఎలా ఉంది ఇప్పుడు, ఏమైంది నీకు, తను అర్థం చేసుకున్నాడు నా ఒంటి మీదకి వస్తుంది దయ్యం అని చెప్పి. ఇంకా తనతో అలా మాట్లాడుతున్నప్పుడు ఆ ఫోన్ కాల్ని మా ఇంట్లో వాళ్ళు విని ఇంకా ఆ రోజు కూడా అందరూ నన్ను బాగా కొట్టారు. దీనికి ఒక లవర్ ఉన్నాడు, ఇది ఎవరితోనో వెళ్ళిపోతుంది అని. ఇంకా అట్లానే నన్ను తిడుతూ ఉన్నారు. మా కర్మ కొద్దీ నువ్వు పుట్టావే, నువ్వు చచ్చిపోతేనే బాగుండు, నువ్వు బతకూడదు అని ఇలా తిడుతూనే ఉండేసరికి నాకింకా సూసైడ్ చేసుకోవాలనే ఆలోచనలు వచ్చేటట్టుగా తిడుతున్నారు. నేను ఇంకా అలాగే పడుకొని మనసులో అమ్మవారిని తలుచుకొని, ఏంటమ్మా నాకు ఈ బాధ, ఎందుకు నన్నింత టార్చర్ పెడుతున్నారు, చెప్పుకోవడానికి నాకంటూ ఎవ్వరూ లేరు అని, నా జీవితం ఎప్పుడూ ఇంతేనా, ఏ సంబంధం వచ్చినా వెనక్కే వెళ్ళిపోతుందని ఏడ్చి ఏడ్చి అలాగే పడుకున్నాను. ఇంకా అమ్మవారు కలలోకి వచ్చి నేను ఎవరితోనైతే ఫ్రెండ్ అని మాట్లాడుతున్నానో ఆ అబ్బాయినే పెళ్లి చేసుకో నువ్వు అని చెప్పారు. ఆ అబ్బాయి మంచోడే, ఆ అబ్బాయిని వదులుకోకు అని చెప్పడంతో ఇంకా అప్పటి నుంచి నేను తనని ఇష్టపడడం మొదలుపెట్టాను. తను కూడా నన్ను లవ్ చేస్తున్నాడనే విషయం ఆ తర్వాత తెలిసింది నాకు. ఆ తర్వాత ఒకరోజు ఏమైందంటే, నేను పడుకున్నప్పుడు ఎవరో నన్ను వెనక నుంచి తోస్తున్నారు, వద్దు నువ్వు ఇక్కడ ఉండొద్దు వెళ్ళిపో అని. మరి ఏమైందో ఏమో తెలియదు కానీ స్కూటీ వేసుకొని అలాగే నేను అర్ధరాత్రి టైంలో వచ్చేసాను. వచ్చి నేను లవ్ చేసిన అబ్బాయికి ఫోన్ చేసి నేను ఇక్కడున్నాను, నువ్వు వచ్చేసి మనం పెళ్లి చేసుకుందామని చెప్పాను. అతనేమో ఇంకా కంగారు కంగారుగా ఉన్న పళంగా నా దగ్గరకు వచ్చేసి, లేదు మనం ఇలా పెళ్లి చేసుకుంటే కేసు అవుతుంది, సాంప్రదాయపరంగా నేను మీ ఇంటికి వచ్చి మాట్లాడతాను అని చెప్పి మా అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తే అమ్మ వాళ్ళు నన్ను ఎక్కడ కొడతారు అని చెప్పి నన్ను మా పిన్ని వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళి అక్కడ దిగబెట్టాడు. మా పిన్ని ఒక హాఫ్ డే నన్ను అక్కడ పెట్టుకొని ఆ తర్వాత తను మళ్ళీ మా ఇంటికి తీసుకొచ్చింది. ఇంకా అమ్మ వాళ్ళు నన్ను మళ్ళీ టార్చర్ చేయడం మొదలుపెట్టారు. ఇంకా ఆ రోజు కూడా నేను ఏడుస్తూ దేవుణ్ణి తలుచుకొని అలాగే పడుకున్నాను. ఏంటమ్మా నువ్వే చెప్పావు కదా పెళ్లి చేసుకోమని, ఎందుకు ఇలా జరుగుతుంది అని పడుకున్నప్పుడు కూడా నువ్వొద్దు, ఇంట్లో నుంచి వెళ్ళిపో, ఇక్కడుండకు అని నా కలలోకొచ్చి చెప్పారు. మళ్ళీ నేను అర్ధరాత్రి లేచి ఇంట్లో నుంచి బయటకు వచ్చేసి ఖమ్మం మెయిన్ సెంటర్లో పాత మున్సిపాలిటీ ఆఫీస్ దగ్గర నిలబడి అబ్బాయికి ఫోన్ చేశాను. తనొచ్చి లేదు లేదు మనం ఇలా పెళ్లి చేసుకోకూడదు, ఇప్పుడు పెళ్లి చేసుకుంటే స్టేషన్కి వెళ్తామని మేమిద్దరం మాట్లాడుకుంటూ ఉండగా మా నాన్న వాళ్ళు మా బాబాయ్ వాళ్ళు మమ్మల్ని చూసి పట్టుకొని మా ఆయన్ని బాగా కొట్టారు. ఇంతలో దేవుడిలాగా ఎవరో ఒక తెలియని ఆయన వచ్చి, వీళ్ళు ఇంతే చేస్తారు, వయసు మీద ఉన్నారు, వీళ్ళకేం తెలుస్తుంది తల్లిదండ్రుల బాధ్యత అని చెప్పి పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్లారు. అక్కడ మహిళా మండలి వాళ్ళు మా ఏజ్ అడిగారు. మీరు మేజర్లే కదా, మిమ్మల్ని విడదీయడానికి ఏ రూల్ లేదు, మీరు పెళ్లి చేసుకోవచ్చు అని అక్కడ వాళ్ళు కూడా అన్నారు. ఇంకా మా అమ్మ నాన్న మా బాబాయ్ వాళ్ళందరికీ విషయం తెలిసి ఆటోలు వేసుకొని పోలీస్ స్టేషన్కి వచ్చారు. అక్కడున్న వాళ్ళు ఇంకా మా పేరెంట్స్కి కూడా చెప్పారు, వీళ్ళు మేజర్లు, వీళ్ళని విడదీయడానికి ఏం లేదు అని చెప్పారు. ఏమ్మా నువ్వు ఇప్పుడే ఇతన్ని పెళ్లి చేసుకుంటావా, లేకపోతే ఇంటికెళ్ళి మీ పెద్దవాళ్లతో మాట్లాడుకున్న తర్వాత పెళ్లి చేసుకుంటావా అని అడిగితే నేను ఒకటే మాట అన్నాను, మా అమ్మ వాళ్ళ మీద నాకు నమ్మకం లేదండి, నేను ఇప్పుడే పెళ్లి చేసుకుంటాను అని చెప్పాను. ఆ తర్వాత రోజే మా ఆయనను వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ వచ్చారు. ఇంకా మేమిద్దరం కూడా ఒక గుళ్ళో పెళ్లి చేసుకున్నాము. పెళ్లి జరిగిన తర్వాత కూడా మా అమ్మ నాన్న మమ్మల్ని ఇద్దరిని విడదీయడానికే చూశారు. కానీ అక్కడికి మా అమ్మమ్మ తాతయ్య వాళ్ళు కూడా వచ్చారు. మా అమ్మమ్మకి ఒంట్లో దేవుడు వస్తూ ఉంటారు కదా, మా అమ్మమ్మ మా ఆయన మొహం చూడగానే ఈ అబ్బాయి మంచోడే, అమ్మాయిని బాగా చూసుకుంటాడు అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు. మా తాతయ్య అయితే ప్రజెంట్ ఇప్పుడు లేరు, మా అమ్మమ్మ ఒక్కతే ఉంది. ఇంకా మేము అలా పెళ్లి చేసుకున్నామని చెప్పి కొన్ని రోజులు మా మీద కోపంతో మా అత్త వాళ్ళు కూడా మమ్మల్ని ఇంట్లోకి రానివ్వలేదు. మా అత్తకి నేనంటే ఇష్టమే, కానీ మా అత్తయ్య లేకుండా పెళ్లి చేసుకున్నామనే మా మీద కోపం.
జనవరి మూడున మాకు పెళ్ళయింది. సో పెళ్ళైన తర్వాత కొన్ని రోజులు మేమిద్దరం మా మామయ్య వాళ్ళ అక్క వాళ్ళ ఇంట్లోనే ఉన్నాము. ఆ తర్వాత మేము మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇక్కడికి వచ్చిన కొన్ని రోజుల తర్వాత నేను పడుకుంటున్న దాన్ని లేచి వెళ్ళి మా అత్తయ్య గొంతు పిసుకుతున్నానంట. ఆ కామిని ఆత్మ ఇంకా అది నా ఒంట్లో నుంచి పోలేదు. అది నా ఒంటి మీదకి వచ్చినప్పుడు నేను మెలికలు తిరగడం, వింత వింతగా ప్రవర్తిస్తున్నానంట. ఇదంతా మా వారు నాతో చెప్పారు. ఇంకా మా అత్తయ్య వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ రిలేటివ్స్ ద్వారా తెలుసుకొని ఒక ముస్లిం ఆయన దగ్గరికి తీసుకొని వెళ్ళారు. ఆయన ఇలాంటి వాటికి బాగా చేస్తారు, ఒకసారి చూస్తే మళ్ళీ అది ఒంటి మీదకి రాకుండా చేస్తారు అని. ఆయన దగ్గరికి వెళ్ళే రోజు స్నానం చేసి ఏమీ తినకుండా వెళ్ళాలి. ఇంకా నేను, మా అత్తయ్య, మా ఆయన మేము ముగ్గురం కూడా ఆయన దగ్గరికి వెళ్తే ఆయనేమో కొన్ని తమలపాకుల మీద ఏవేవో రాసిచ్చారు. వాటిని ఏంటంటే నేను నమిలి అవి టేస్ట్ ఎలా ఉందో ఆయనకి చెప్పాలి. ఫస్ట్ ఆకు నమిలినప్పుడు నాకు ఘాటుగా అనిపించింది, సెకండ్ ఆకు చేదుగా వగరుగా అలా అనిపించిందని చెప్పాను. ఇంకా ఆయన కూడా అదే చెప్పాడు, ఈ అమ్మాయి మూడు దారుల దగ్గర చేతబడిని దాటేసింది, కామిని ఆత్మ ఒంట్లో ఉంది అని. ఆ తర్వాత అయినా నిమ్మకాయలు అవన్నీ కోసేసి ఒక పూజ లాంటిది చేసి సాంబ్రాణి ఇచ్చారు, ఇంట్లో ధూపం వేసుకోమని. ఐదు శుక్రవారాల వరకు కూడా ఆయన దగ్గరికి తీసుకురమ్మన్నారు. మేము ఆయన దగ్గరికి అలాగే తిరిగాము. మొత్తానికి అది చేసి ఇది చేసి ఆయన నా ఒంటి మీద నుంచి కామిని ఆత్మని శాశ్వతంగా తీసేశారు. ఇప్పుడు మా అత్తగారింట్లో మా అత్తగారు వాళ్ళు కూడా భద్రకాళి మాతకి పూజ చేస్తూ ఉంటారు. ఆ తల్లి ఆశీర్వాదం వల్ల ఆ భద్రకాళి అమ్మవారు అప్పుడప్పుడు నా ఒంటి మీదకి వస్తూ ఉంటారు. చిన్నప్పుడు నన్ను పట్టుకున్న దయ్యం నా పెళ్ళయిన తర్వాత ఇప్పుడు పూర్తిగా వదిలిపోయింది. ఎప్పుడన్నా కామిని ఆత్మ నాకు ఎదురు పడితే అది నా ఒంట్లోకి రాలేదు, ఇప్పుడు నేను ఎదురుపడి పోట్లాడతానన్నమాట, నువ్వెందుకు వచ్చావు ఇప్పుడు అని. ఇప్పుడైతే దయ్యం వదిలి దేవుడు నా ఒంటి మీదకి వస్తున్నారు. సో నేను చెప్పేది ఏంటంటే తల్లిదండ్రులు అందరూ కూడా ఒక్కటే ఆలోచించుకోవాలి. చిన్నపిల్లలు కావాలని కూడా ఎవ్వరూ అలా చేయరు. మా అమ్మ వాళ్ళు నన్ను అర్థం చేసుకుని ఉంటే నా లైఫ్ ఒకలా ఉండేది. ఇప్పుడు కూడా నా లైఫ్ చాలా హ్యాపీగా ఉంది. మా ఆయన అయితే చాలా మంచోడు, నన్నైతే బాగా చూసుకుంటారు. పెళ్ళైన తర్వాతే నిజం చెప్పాలంటే నాకు ఫ్రీడమ్ వచ్చింది. ప్రజెంట్ ఇప్పుడైతే మాకు ఒక పాప కూడా పుట్టింది. ఇది నా లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్. తను తన లవ్ స్టోరీ గురించి చాలా క్లియర్గా డీటెయిల్గా చెప్పింది. కానీ హారర్ వీడియోలో ఇదంతా చెప్తే బాగోదని నేనే అంతా స్కిప్ చేసేసాను. మెయిన్ మెయిన్ పాయింట్సే చెప్పాను. ఫస్ట్ టైం తన ఇంట్లో నుంచి వెళ్ళిపోయినప్పుడు వాళ్ళమ్మ నేను చచ్చిపోతాను, నువ్వెందుకు వెళ్ళిపోయావు అలా అని బెదిరించింది. వాళ్ళమ్మ ఈ అమ్మాయి చేత అబ్బాయికి కాల్ చేపించి ఇంకా నువ్వెప్పుడు నాకు కాల్ చేయొద్దు, నాతో మాట్లాడకు అని కూడా చెప్పించిందంట. ఆ తర్వాత మళ్ళీ అమ్మవారు కలలో కనబడి నీ లైఫ్ ఇది, నీకు నచ్చినట్టుగా ఉండు, నువ్వు అబ్బాయిని పెళ్లి చేసుకో, ఇక్కడే ఉంటే నీ భవిష్యత్తు నాశనం అవుతుంది, అని చెప్పడంతో సెకండ్ టైం కూడా తన ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది అని ఇలా చాలా విషయాలు తను చెప్పింది. కానీ ఏదైతే స్టోరీకి అవసరమో అదే చెప్పాను నేను. సో దీన్ని విన్న తర్వాత మీరేమంటారు మరి? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అసలు ఈ ఇన్సిడెంట్ ఎలా ఉంది ఏంటి అనేది కొంతమంది ఆల్రెడీ చెప్తున్నారు, ప్రజెంట్ మీరు చెప్తున్న ఇన్సిడెంట్స్ ఏవి అంత పెద్దగా ఇంట్రెస్ట్ ఏం రావట్లేదు అని. మరి ఏం చేస్తాము, వాళ్ళ లైఫ్లో జరిగినవే వాళ్ళు చెప్తున్నారు, అవే నేను మీకు చెప్తున్నాను. అండ్ ఇంకా కొన్ని ఇన్సిడెంట్స్ ఉన్నాయి, అవి కూడా అయిపోతే ఇంకా నేను హారర్ స్టోరీస్కి బై బై చెప్తాను. ఎందుకంటే ఇవి రియల్ ఇన్సిడెంట్స్ కదా, సబ్స్క్రైబర్స్ స్టోరీస్ పంపిస్తేనే నేను చెప్పడం అంటూ జరిగిద్ది. సో అదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంకొక మంచి రియల్ హారర్ ఎక్స్పీరియన్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.